ఆ అజయ్ బాబుని అక్రమంగా అరెస్ట్ చేశారు. ప్రవీణ్ పగడాల గారి మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫోకస్ ని, దృష్టిని మరలించడానికి అక్రమంగా కిడ్నాప్ చేసినట్టుగా అజయ్ బాబుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏదేమైనా సరే మా కష్టం మేము పడి, కింద మీద పడి ప్రయత్నాలు చేసి ఎంతో ఇబ్బందులు పడి మా అడ్వకేట్స్ కానీ మేము కానీ ప్రయాసపడి మొత్తానికి ఏడు రోజుల తర్వాత అజయ్ బాబుని బయటకు తెచ్చుకున్నాం. ఈరోజు ఖమ్మంలో ప్రవీణ్ పగడాల గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆదరణ కూడికను ఏర్పాటు చేశాం. వేల మంది జనాలు వచ్చారు. మేము ఈ సందర్భంగా చాలా విషయాలు మేము మాట్లాడుకున్నాం. క్రైస్తవులు రానున్న రోజుల్లో ఓటుని ఎలా వాడుకోవాలి, ఏ నాయకుడికి ఓటేయాలి, ఈ రోజు ఈ కష్టం వచ్చినప్పుడు క్రైస్తవుడికి ఏ పాలిటీషియన్ కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ అధికార పార్టీ కూడా, ఏ ప్రతిపక్ష పార్టీ కూడా ఎవరు మాకు అండగా నిలబడలేదు. కాబట్టి రానున్న రోజుల్లో క్రైస్తవులే రాజకీయాల్లోకి రావాలి. ప్రతి క్రైస్తవుడు సంతకం పెట్టే అథారిటీలో ఉండాలి. ప్రతి క్రైస్తవుడు కూడా ఒక ప్రశ్నించే అధికారంతో ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఉత్తేజపరిచి చైతన్యపరిచి ముందుకు నెట్టే ప్రయత్నం మేము చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా క్రైస్తవులు ముందంజలో ఉంటారు. ఎన్నికల టైంలో కూడా క్రైస్తవుల సత్తా ఏంటో ఏకంగా మూకుమ్మడిగా మేము నిరూపిస్తాము. మా ధైర్యం ఏంటో చాటి చెప్పుకుంటాం. మా ఓటు లేకుండా మీరు ఎలా అధికారంలో కూర్చుంటారో కూడా మేము చూస్తాం.
అంటే ఒకటి వాస్తవంగా చెప్పుకోవచ్చు ఏమనంటే క్రిస్టియానిటీకి ఆ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బీజేపీ పార్టీ ఒకటి వ్యతిరేకం అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ బీజేపీ పార్టీ కాకుండా వేరే ఏవైనా కనీసం ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు కానీ, అజయ్ బాబు గారు జైలుకి వెళ్ళినప్పుడు కానీ ఏ పార్టీ కూడా సపోర్ట్ ఇవ్వకపోవడానికి ఏదైనా మెయిన్ రీజన్ ఏదైనా ఉంది అనుకుంటున్నారా?
ఒకటండి, సెంట్రల్లో బీజేపీ ఉంది. మన స్టేట్ లీడర్స్ అందరూ ఏది మాట్లాడినా చల్లదు. అక్కడ సెంట్రల్లో చెడ్డైపోతారు, మోడీ గారి దృష్టిలో చెడ్డైపోతారు. ఆయన దగ్గర చెడ్డ అయిపోతే ఇక్కడ వీళ్లకు రానున్న రోజుల్లో ఇబ్బందులు పడతారు అధికార అధికారంలోకి రావడానికి. కాబట్టి అందరూ కూడా నోరు మూసుకొని కూర్చున్నారు మన స్టేట్ లీడర్స్ అందరూ కూడా. సెంట్రల్ నుంచి ప్రెషర్ ఉంది. ఈ మరణం వెనుక కూడా సెంట్రల్ నుంచి ప్రెషర్ ఉంది అన్నటువంటి అనుమానాలు, ఆరోపణలు మేము చాలాసార్లు చేశాము. కాబట్టి సెంట్రల్ నుంచి ఎలాంటి స్పందన కానీ రియాక్షన్ కానీ లేదు. That's it.
అంటే ఆంధ్రాలో ఉన్న పార్టీల గురించి వదిలేద్దాం, ఎందుకనంటే సరే బీజేపీకి సపోర్టెడ్ పార్టీలు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా సపోర్ట్ ఇవ్వకపోవడానికి ఏదైనా రీజన్ ఉందా?
నేను చెప్తుంది ఆంధ్రప్రదేశ్ గురించి కాదు, రెండు తెలుగు రాష్ట్రాల కోసం నేను చెప్తున్నా. సెంట్రల్ ఆంధ్రప్రదేశ్కే సెంట్రల్, ఆ తెలంగాణకి సెంట్రల్ కాదా? కాబట్టి ప్రతి స్టేట్ లీడర్ కూడా పైన ఉన్నటువంటి ఆ సెంట్రల్ పార్టీకి, బీజేపీ పార్టీకి భయపడుతున్నారు. లీడింగ్ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు భయపడుతున్నారు. మనకెందుకు వచ్చిన గొడవ, మన పని మనం చేసుకుందాం, మన రాజకీయాలు మనం చేసుకుందాం అని ముందుకెళ్తున్నారు. పుష్ప టూ సినిమాలో ఆ జన సందోహంలో ఆ రద్దీలో ఒక ఆవిడ కాళ్ళ కింద పడి చచ్చిపోతే సినిమా యాక్టర్లు బయటకు వచ్చారు, రాజకీయ నాయకులు బయటకు వచ్చారు, రచ్చ రచ్చ చేశారు. అల్లు అర్జున్ బయటికి పిలిపించి క్షమాపణ చెప్పించారు, అతని మీద కేసు వేశారు, అరెస్ట్ చేశారు, చాలా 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 రచ్చ రచ్చ చేశారు వారం రోజుల పాటు. ఇక్కడ ఒక మనిషి అన్యాయంగా ఒక మానవతావాది చనిపోతే, ఒక గొప్ప విలువలు కలిగిన వ్యక్తి చచ్చిపోతే, ఒక రెండు సాఫ్ట్వేర్ కంపెనీల సీఈఓని చంపబడితే, వంద మంది అనాథ పిల్లల్ని చేరదీసినటువంటి ఒక మానవత్వ విలువలు కలిగిన వ్యక్తి చంపబడితే, హత్య చేయబడితే అతని పక్షమున న్యాయం కోసం అడగటానికి ఒక సినిమా యాక్టర్ వచ్చాడా? ఒక రాజకీయ నాయకుడు వచ్చాడా? ఎందుకు ఆ పక్షపాత ధోరణి? సినిమా జనంలో కొట్టుకొని చచ్చిపోతే ఆవిడ కోసం నిలబడినటువంటి నాయకులు హత్య చేయబడినటువంటి ఒక వ్యక్తి కోసం ఒక్క వాయిస్ రిలీజ్ చేయకపోతే ఎక్కడుంది ప్రజాస్వామ్యం? ఎక్కడుంది ఆ సమానత్వం? ఈ పార్షాలిటీ ఎందుకు? ఈ పక్షపాత ధోరణి ఎందుకు? ఈ రెండు రాష్ట్రాల స్టేట్ లీడర్స్ కూడా నోటి మీద వేలే ఎందుకు వేసుకున్నారంటే దీని వెనక బలమైన హస్తాలు ఉన్నాయి. మనకెందుకు వచ్చిన గొడవ, మన పని మన రాజకీయాలు మనం చేసుకుందాం అని ఎవరి పనులు చేసుకుంటున్నారు. ఓకే.
ఓకే ఓకే అన్న, thank you.